కొత్తగా ఏర్పడిన పాలక వర్గం చైర్మన్ గారు ముందుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కొత్తింటి ముత్యం రెడ్డి అను నేను
కొత్తింటి ముత్యం రెడ్డి అను నేను కొత్తింటి ముత్యం రెడ్డి అను నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ వేల్పూర్ చైర్మన్గా ప్రమాణం చేస్తున్నాను.
వేల్పూర్ చైర్మన్గా ప్రమాణం చేయుచున్నాను. మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధిక సేవలు అందించగలననియు ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మార్కెట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా రైతు సోదరులందరికీ ఇతోధిక సేవలు అందించగలననియు ఇటు రైతులకు అటు వ్యాపారస్తులకు మధ్య సమన్వయం సమకూర్చి రైతులకు లబ్ధి చేకూర్చేలా దీక్ష దక్షతతో మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు వేల్పూర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి పెద్దలు, జిల్లా పెద్ద దిక్కైనటువంటి సుదర్శన్ రెడ్డి సార్ గారికి మరియు మన మాజీ విప్ మన ముద్దుబిడ్డ బాల్కొండ ఎమ్మె మాజీ ఎమ్మెల్యే అనిలన్న గారికి మరియు మోహనన్న గారికి, సునీలన్న గారికి, అన్వేష్ అన్న గారికి, రమేష్ అన్న గారికి, గవి రంగన్న గారికి, ఏఆర్బి నందన్ గారికి, నాగేష్ అన్న గారికి, నర్సిరెడ్డి గారికి, వేణు వేణన్న గారికి, రత్న గారికి, నాతో సహచర మండల అధ్యక్షులకు మరియు జిల్లా కళ జిల్లా కార్యవర్గ సభ్యులకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులకు, నా తోటి కార్యకర్తలకు, నా రైతులకు, నాకు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ రావడానికి నా విశేషంగా గుర్తించి ఏదైతే పదవి ఇచ్చినటువంటి సురేష్ చంద్ర గారి యొక్క పేరు ఖచ్చితంగా నిలబెడతానని, అలాగే దీనికి సహకరించిన అనిల్ కృషి చేస్తాను. అలాగే నా మెండోరా యొక్క ప్రజలకు, నా కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుస్తున్నాను. జై కాంగ్రెస్.